ఓం ఘం గణపతయే నమః. గణపతి చెప్పే పాఠాలు ఎన్నో ఉన్నాయి. అందులో ముఖ్యంగా మొట్టమొదటిది పెద్ద తల. దేనికి వినాయకుడికి పెద్ద తల ప్రతీక అని చెప్పినట్లయితే విశాల దృక్పథానికి గుర్తుగా చెప్పవచ్చును. వినాయకుడి పెద్ద తల విశాల దృక్పథాన్ని సూచిస్తుంది. ఆటంకాలు, సమస్యలు ఎదురైనప్పుడు సంకుచితంగా ఆలోచించకుండా సమస్యకు కారణమైన అన్ని అంశాలను సమీక్షించి, ఆలోచించి, విశ్లేషించాలి అనే సందేశాన్ని ఏనుగు తల అందిస్తుంది. సమస్యకు కేవలం మన దృష్టి అంటే సమస్యను మనం కేవలం మన దృష్టితో మన వైపు నుంచే చూడకూడదు. మన స్థానంలో అవతలి వ్యక్తి లేదా అవతలి వ్యక్తి స్థానంలో మనం ఉంటే ఎలా ఆలోచిస్తాము అనే విషయాన్ని దృష్టిలో ఉంచుకొని తర్కించుకొని ఆలోచించాలి. అప్పుడే ఒక నిర్ణయానికి రావాలి. సామాజికంగా కానీ, సంస్థాగతంగా కానీ, కుటుంబ వ్యక్తిగత సమస్యలన్నిటికీ కూడా ఈ తరహా ఆలోచనలు తప్పనిసరి అని తెలుసుకోవచ్చు. విశాల దృక్పథమే విజయాలకు నాంది అనే అంశాన్ని వినాయకుడి ఏనుగు తల అంటే పెద్ద తల మనకి అందిస్తుందని చెప్పవచ్చు. చేటంత చెవులున్నాయి. మరి దేనికి గుర్తు అని అంటే సహనానికి, శ్రవణ శక్తికి గుర్తు అని అర్థం. వినాయకుడికి వెడల్పైన చెవులు ఎక్కువగా వినే అలవాటు చేసుకోవాలని చెబుతాయి. మనకు నచ్చిన మాటలే వినడమే లక్షణంగా అంటే సాధారణంగా ప్రతి వ్యక్తిలోనూ ఉంటుంది అట్లాంటి లక్షణం. అలా కాకుండా మనకు నచ్చినా నచ్చకపోయినా అవతలి వ్యక్తి చెప్పే విషయాన్ని శాంతంగా, సహనంగా, సానుకూల ధోరణితో వినాలి అనే సందేశాన్ని శూర్పకర్ణుడి చెవులు అందిస్తాయి. అవతలి వ్యక్తి చెప్పేటటువంటి విషయాన్ని శ్రద్ధగా వినడము మానవ సంబంధాల బలోపేతానికి తొలిమెట్టుగా పనిచేస్తుంది. ప్రధానంగా ఆటంకాలు ఎదురైనప్పుడు సందర్భంలో కనిపించినటువంటి ప్రతి వ్యక్తి ఏవేవో సలహాలు చెబుతూ ఉంటారు. వీటన్నింటినీ సహనంతో వినాలి. అంతిమంగా మన వివేచనతో, మన ఆలోచనతో ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. వినదగనెవ్వరు చెప్పినా వినినంతనే వేగుపడక వివరింపదగన్ అంటూ సుమతీ శతకంలో చెప్పిన నీతి పద్యం కూడా ఇదే. ఇక పొడవైన నాసిక దృష్టి. భవిష్యత్తులో ఎదురయ్యేటటువంటి ఇబ్బందులు, ఇతర ఆపదల్ని ముందుగానే పసిగట్టి దానికి పరిష్కార మార్గాన్ని ఆలోచించుకోవడం, వాటిని ఎదుర్కొనేందుకు సిద్ధపడడం వివేకవంతుల లక్షణం. వ్యక్తిగతంగానే కాదు, సంస్థాగతంగానూ ఈ లక్షణం చాలా అవసరం. ఆపద వచ్చాక ఆలోచించడం వల్ల ప్రయోజనం సిద్ధించదు. మనం ఇప్పటికే సమస్యల్లో ఉన్నప్పటికీ ఈ సమస్య నివారణ కోసం మనం తీసుకోబోయేటటువంటి చర్యలు భవిష్యత్తులో ఎదురయ్యేటటువంటి ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా ఏమో అలాంటివన్నీ కూడా పరిశీలించుకోవాలి. వినాయకుడి పొడవైన నాసిక ఈ విషయాన్ని స్పష్టం చేస్తుంది.
ఇక నాలుగు చేతులు ఎక్కువ పని అనేదానికి గుర్తన్నమాట. వినాయకుడికి ఉండే నాలుగు చేతులు మనం చేసే పని కన్నా రెట్టింపు కష్టపడాలి అనే సందేశాన్ని ఇస్తాయి. చేయాల్సినటువంటి పని నుంచి తప్పించుకోవడం మరియు సాధారణంగా మనుషుల్లో కనిపించేటటువంటి ప్రవర్తన ఇలాంటిది. కానీ ఇది ఆహ్వానించదగిన పని కాదు, విషయం కాదు. అలాగే ఏదైనా ఇబ్బంది కలిగితే దానికి సాకుగా చూపించి పని ఎగ్గొట్టేటటువంటి వ్యక్తులు చాలామంది మనకి తారసపడుతూ ఉంటారు. వీరందరికీ వినాయకుడి నాలుగు చేతులు గొప్ప స్ఫూర్తిని అందిస్తాయి. ఆటంకాల్ని అధిగమించడానికి ఇప్పుడు చేసే పని కన్నా కానీ రెట్టింపు పని చెయ్యాలి. అసలు ఇప్పుడే రెట్టింపు కష్టపడితే ఆటంకాలు వచ్చే అవకాశం కూడా చాలా వరకు తగ్గుతాయి. నిరంతర పరిశ్రమ మనిషిని కర్తవ్యం వైపు నడిపిస్తుంది. కూర్చొని తింటే కొండలైనా కరిగిపోతాయి అంటారు కదా. ఇటువంటి దుస్థితి మనిషికి రాకూడదు అని వినాయకుడు నాలుగు చేతులతో మనకి దర్శనమిస్తారు. ఈ విధంగా ఒక్కొక్క అవయవము ఎలాంటి అంటే ఏ విధంగా మనకి సూచిస్తుంది, మార్గదర్శకం చేస్తుంది అనేది మనకి వినాయకుడి రూపంలో ఒక్కొక్క అవయవాన్ని గురించి మీకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఆసాంతం చూడాలని అనుకుంటున్నాను. ఇది అంటే మా పాఠశాలలో జరిగినటువంటి వినాయక చివరి రోజు అన్నమాట, నిమజ్జనం చేసేటటువంటి రోజు అన్నమాట ఈరోజు. ఆ నిమజ్జనంలో భాగంగా ఒక చిన్న కార్యక్రమాన్ని నిర్వహించాము. ఆ కార్యక్రమంలో భాగంగా దాన్ని తిలకిస్తూ మీరు ఈ విషయాలను కూడా తెలుసుకుంటారు అన్న ఉద్దేశంతో ఈ విషయాన్ని చర్చించడం జరుగుతుంది, చెప్పడం జరుగుతుంది. ఇక కనిపించినటువంటి నోరు చేతలకే ప్రాధాన్యం. నోరు కనిపించదు, కానీ అది మనం చూడండి, ఎక్కువ మంది చాలామంది ఎన్నో మాట్లాడతారు. అవి మాటల్లోనే ఉంటాయి కానీ చేతల్లో ఉండవు. కానీ కొందరు చాలా మౌనంగా ఉంటారు, కానీ వాళ్ళు తాము చేసేటటువంటి పనులు చేతుల ద్వారా అంటే అందరికీ మంచి అనేది చేస్తూ ఉంటారనమాట, చేతుల ద్వారా చూపిస్తూ ఉంటారనమాట. అదేవిధంగా వినాయకుడికి కనిపించని నోరు దేనికి అంటే చేతలకి ప్రాధాన్యం, అంటే చేసే పనులకు ప్రాధాన్యం. వినాయకుడి ఆకారాన్ని పరిశీలిస్తే నోరు కనిపించదు, పొడవైనటువంటి తొండం మాత్రమే కనిపిస్తుంది. అంటే ఆశయ సాధనకు చేతలే తప్ప మాటలు అవసరం లేదు అనే సందేశాన్ని వినాయకుడు తన కనిపించని నోరు ద్వారా సందేశం ఇస్తున్నాడు అని గ్రహించాలి. ముఖ్యంగా సమస్యలు ఎదురైనటువంటి సందర్భంలో అయోమయానికి గురై చేయాల్సిన పని మర్చిపోతూ ఉంటారనమాట. మాటలతో కాలం గడిపేస్తూ తనతో పాటు తోటివారిని, కుటుంబ సభ్యులను కూడా మరింత ప్రమాదంలోకి పడేస్తుంటారు. కొందరు వీరందరూ అంటే చాలామంది ఇలా చేస్తూ ఉంటారనమాట. వీరందరికీ వినాయకుడు గుణపాఠం చెబుతాడు. ఎక్కువగా మాట్లాడడం మానవుడిలోని బలహీన స్వభావానికి ప్రతీక. ఈ బలహీనతను మన శత్రువులు పూర్తిగా వినియోగించుకొని మనల్ని మరింతగా సమస్యల్లోకి పెడుతూ అంటే నెట్టివేస్తూ ఉంటారనమాట. ఇలాంటి సందర్భాల్లో వినాయకుడిని ఆదర్శంగా తీసుకోవాలి. గణపతికి తొండం వెనుక నోరు ఉంటుంది అంటే మాటల వల్ల ప్రయోజనం లేదు, చేతల వల్ల మాత్రమే నీ సమస్యకు పరిష్కారం అవుతుంది అనే సందేశాన్ని వినాయకుడు యొక్క స్వరూపము నుంచి మనము తెలుసుకోవచ్చు అన్నమాట. అంటే ఒక్కొక్క అంగం ఒక్కొక్క మెసేజ్ మనకి ఇస్తుందన్నమాట, సందేశాన్ని మనకి ఇవ్వడం జరుగుతుంది. ఇక ఏకదంతం, మరి ఒక్క దంతము ఆయనలో ఉన్నటువంటి అంటే ఒక్క దంతం ఏం చూపిస్తుందంటే మనలో ఉన్నటువంటి ఆత్మవిశ్వాసాన్ని చూపిస్తుందన్నమాట. ఏకదంతాయ అంటే ఆత్మవిశ్వాసాన్ని చూపించడం ఆ ఏకదంతం. ఇతర జంతువులకు కొమ్ములు ఎలాగో ఏనుగుకు దంతాలు అటువంటివి. ఏనుగు తనను తాను రక్షించుకోవడానికే మాత్రమే కాదు, దంతాలు ఏనుగుకు అదనపు అందాన్ని ఇస్తాయి. కొన్ని సందర్భాల్లో ఏనుగు తన దంతాలతో పెద్ద పెద్ద బరువులను మోస్తుంది. ఇవి మనిషికి ఉండవలసినటువంటి ఆత్మవిశ్వాసాన్ని ప్రకటిస్తాయి. ఆత్మవిశ్వాసం ఉంటే ఎంతటి కష్టాన్నైనా ఎదుర్కోవచ్చు అనే సందేశాన్ని అందిస్తాయి. ఇక్కడ ఒక విషయాన్ని జాగ్రత్తగా పరిశీలించాలి. ఏనుగుకు ఏ కొమ్ములైతే అందాన్నిస్తాయో, ఏ కొమ్ములైతే బరువులు మోయడంలో సహాయపడతాయో అవే కొమ్ములు ఒక్కోసారి అడ్డంగా మారి పనిచేయనీయవు. అంటే ఆత్మవిశ్వాసం ఎక్కువైతే పనిచేయలేం కదా. అదే ఆ ఆత్మవిశ్వాసమే అహంకారంగా మారి మన అభివృద్ధికి ఆటంకంగా తయారవుతుంది. అందుకే వినాయకుడు ఒక కొమ్ము తగ్గించుకున్నాడు. అంటే అహంకారాన్ని తగ్గించుకోవాలి అనే సూచనప్రాయంగా చెప్పాడు. అందుకే ఏకదంతుడు అని అంటారనమాట. అంటే మనిషి కూడా ఈ ఆదర్శాన్ని పాటించాలి. ఆత్మవిశ్వాసం ఆయుధంగా ఉండాలి కానీ అహంకారంగా మారకూడదు అనే విషయాన్ని ప్రతి మనిషి ప్రతి క్షణం గుర్తు చేసుకుంటూ ఉండాలి అనే దానికి గుర్తుగా, ప్రతీకగా ఏకదంతుడుగా నిలిచిపోయాడు. ఇక లంబోదరం. లంబోదరం దేనికి అని అంటే సానుకూల దృక్పథానికి, సానుకూల దృక్పథానికి. వినాయకుడికి పెద్ద పొట్ట, ఉంటుంది. ఎదురయ్యేటటువంటి ప్రతి పరిణామాన్ని సానుకూల దృక్పథంతో స్వీకరించాలి అనే సందేశం ఇందులో ఉంది. చిన్న అంటే మనం తిన్నటువంటి వస్తువును జీర్ణం చేసుకోవాలంటే ముందుగా దాన్ని కడుపులోకి పంపించాలి. అక్కడ జీర్ణ వ్యవస్థకు తగినటువంటి ప్రక్రియ అనేది జరుగుతుంది. పెద్ద పొట్ట అపారమైనటువంటి జీర్ణశక్తికి సంకేతంగా ఉంటుంది. ఆయన అంటే మనం ఏదైనా కానీ ఒక పని చేస్తున్నాము, ఒక ఆశయంతో ఉన్నాము, ఆ ఆశయ సాధనలో ఎదురయ్యేటటువంటి ప్రతి కష్టాన్ని కూడా జీర్ణించుకోవాలి అని వినాయకుడి లంబోదరము సంకేతాన్ని ఇస్తుంది. జీర్ణం చేసుకోవడము అంటే ప్రతి విషయానికి ప్రతిస్పందించకుండా ఉండడము, అంటే ప్రతి విషయానికి కూడా ప్రతిస్పందించకుండా ఉండటం అని కాదు. సంఘటనను అర్థం చేసుకుని దాని ద్వారా అనుభవసారాన్ని గ్రహించి భవిష్యత్తుకు పాఠంగా మలుచుకోవాలి అనే సూచన ఇందులో మనకి కనిపిస్తుంటుంది. వ్యక్తిగతంగా మెరుగైనటువంటి జీవితము పొందడానికి ఇలాంటి లక్షణం మనకు ఎంతో అవసరం. అందుకని వినాయకుని యొక్క లంబోదరము సానుకూల దృక్పథానికి గుర్తుగా మనము భావించవచ్చు. ఇక ప్రకృతి పాఠాలెన్నో. వినాయకుడు అంటే ప్రకృతికి ప్రతీక, గుర్తు. మహాగణపతి మట్టితో పుట్టినవాడు. భూమిని, ప్రకృతి సంపదను కాపాడుకుంటే అది మనల్ని కాపాడుతుంది అని వినాయక చవితి సందేశం. అందుకే గణపతిని 21 రకాల పత్రితో పూజించాలి అంటారు. ఎందుకంటే పంచేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు కలిస్తే మొత్తం 10. వీటికి ప్రవృత్తి నివృత్తి కలిపితే 21 అవుతాయి. ఇవే 21 రకాల పత్రి. ఇవన్నీ సిద్ధి బుద్ధి చేకూర్చాలని కోరుకోవడమే పత్రి పూజ అంతరార్థం. అంతేకాదు, పూజించే ప్రతి పత్రిలోనూ ఔషధ గుణాలు ఉంటాయి అని అవన్నీ కుటుంబ సభ్యుల ఆరోగ్యానికి ఆనందానికి దోహదం చేస్తాయి అని మనం చెప్పవచ్చు అన్నమాట. ఇక వినాయక చవితి నాడు వివిధ రకాల పండ్ల వాడకడం, అంటే పండ్లు వాడుతూ ఉంటారు కదా, ఎంతో ప్రతీతి. దానికి పాలవెల్లికి కట్టడానికి, భక్తితో గణపతికి నివేదన చేయడానికి వాటిని ఉపయోగిస్తూ ఉంటారు. వాటిలో చాలా వరకు మహిళల ఆరోగ్యానికి దోహదం చేసేవే.
మొక్కజొన్న పొత్తుల్లో పీచు అధికంగా ఉంటుంది. దీనివల్ల అనవసరపు కొవ్వు చేరుకోదు. వీటిలోని ఫాలెట్ కణాల గర్భధారణ సమయంలో కొత్త కణాల ఉత్పత్తికి సహకరిస్తాయి. సీతాఫలంలో క్యాన్సర్ రాకుండా చూసేటటువంటి యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయి. బత్తాయిలు, నారింజల్లో విటమిన్ సి ఉంటుంది. గర్భిణులకు అవసరమైనటువంటి ఫోలికామ్లం, పీచు, పొటాషియం పెద్ద మొత్తంలో వీటి నుంచి అందుతాయి. చింతకాయలు వ్యాధి నిరోధక శక్తిని పెంచుతాయి. చూసారా, ప్రకృతికి చాలా దగ్గర సంబంధం వినాయకుడికి.
గణపతి బప్పా దాదా లడ్డు गली गली में कौन है?
మోర్యా.
गली गली में कौन है? शंकर जी का बेटा।
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టినట్లయితే మీకు కంటిన్యూషన్గా వీడియోస్ వస్తూ ఉంటాయి. Thank you, ధన్యవాదాలు.
गणेश महाराज की।
జై.